హాయ్ అండి అందరికీ, welcome back to our channel. So ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి మనము T S P S C group వన్కి సంబంధించి సో వేకెన్సీస్ డీటెయిల్ అయితే చూడబోతున్నాం మనము. So T S P S C group one so ఐదు వందల అరవై మూడు పోస్టులతో మనకైతే నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. సో దీంట్లో భాగంగా సో ఈ ఐదు వందల అరవై మూడు పోస్టులను బైఫర్కెట్ చేసి సో కేటగిరీ వైజ్ వైజ్గా అదేవిధంగా సో మల్టీ జోన్ వైజ్గా సో పోస్టులను అయితే మనం ఈ డీటెయిల్గా ఈరోజు ఈ వీడియోలో చూపించబోతున్నాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, అదేవిధంగా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో వీడియోలోకి వెళ్తే మనము సో గ్రూప్ వన్కి వేకెన్సీస్ డీటెయిల్స్ చూద్దాము. మొత్తం ఐదు వందల అరవై మూడు పోస్టులకి సో దీనికి వచ్చేసి date of the exam prelims ఎగ్జామ్కి వచ్చేసి జూన్ నైన్త్ రెండు వేల ఇరవై నాలుగో తారీఖున సో ప్రిలిమ్స్ ఎగ్జామ్ ఉండబోతుంది గ్రూప్ వన్కు సంబంధించి. సో దీంట్లో మనం చూస్తే కేటగిరీ వైజ్గా పోస్టుల వివరాలు చూస్తే సో ఓసీకి వచ్చేసి రెండు వందల తొమ్మిది పోస్టులు అండ్ అదేవిధంగా ఈడబ్ల్యూఎస్కి వచ్చేసి నలభై తొమ్మిది, బీసీఏకి వచ్చేసి నలభై నాలుగు అండ్ బీసీబీకి వచ్చేసి ముప్పై ఏడు, బీసీసీకి వచ్చేసి పదమూడు, బీసీడీకి వచ్చేసి ఇరవై రెండు, అదేవిధంగా బీసీఈకి వచ్చేసి పదహారు పోస్టులు, ఎస్సీకి తొంభై మూడు, ఎస్టీకి యాభై రెండు, అదేవిధంగా పిహెచ్ ఫిజికల్ హ్యాండిక్యాప్ట్కి వచ్చేసి ఇరవై నాలుగు, ఎక్స్ సర్వీస్ మ్యాన్కి జీరో, స్పోర్ట్స్కి ఫోర్ పోస్టులు. సో టోటల్గా ఐదు వందల అరవై మూడు పోస్టులు అయితే సో ఈ విధంగా కేటగిరీ వైజ్గా ఉన్నాయి. సో దీంట్లో భాగంగా ఇంకా మనము సో మల్టీ జోన్ వైజ్గా సో ఈ పోస్టులను అయితే సో డీటెయిల్గా చూసుకుందాం ఇప్పుడు. సో మనకు multi zone one, multi zone two అయితే మనకు ఈ పోస్టులను అయితే సో ఇవ్వడం జరుగుతుంది. సో మల్టీ జోన్ వన్కి వచ్చేసి మనకు ఈ డిస్టిక్స్ అయితే రావడం జరుగుతుంది. అదేవిధంగా మల్టీ జోన్ టూకి వచ్చేసి ఈ కింద ఉన్న డిస్టిక్స్ చూద్దామండి. మల్టీ జోన్కి వచ్చేసి వన్కి వచ్చేసి ఆసిఫాబాద్, అదేవిధంగా మంచిర్యాల్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, ఆదిలాబాద్ అండ్ అదేవిధంగా నిర్మల్, జగ్ నిజామాబాద్, జగిత్యాల్, కరీంనగర్, సిరిసిల్ల, సిద్దిపేట, మెదక్ అండ్ కామారెడ్డి, భద్రాద్రి, ఖమ్మం, మహబూబ్ నగర్, హన్మకొండ, సారీ అండి మహబూబాద్, మహబూబ్ నగర్ కాదు, మహబూబాద్, హన్మకొండ, వరంగల్. సో ఇవన్నీ వచ్చేసి మనకు మల్టీ జోన్ వన్కి సంబంధించినవి. అండ్ అదేవిధంగా మల్టీ జోన్ టూ చూస్తే సూర్యాపేట్, నల్గొండ, యాదాద్రి, జనగాం అండ్ మేడ్చల్, హైదరాబాద్, రంగారెడ్డి, సంగారెడ్డి, వికారాబాద్, మహబూబ్ నగర్, నారాయణపేట్, గద్వాల్, వనపర్తి, నాగర్ కర్నూల్. సో ఈ డిస్టిక్స్ వచ్చేసి మల్టీ జోన్ టూకి సంబంధించినవి. సో ఇప్పుడు చూద్దామండి. సో మనకు మొత్తం వచ్చేసి పద్దెనిమిది పోస్ట్ కోడ్కు సంబంధించిన వేకెన్సీస్ డీటెయిల్ అయితే మనం ఈరోజు చూడబోతున్నాము. సో ఫస్ట్ వచ్చేసి మనకు పోస్ట్ కోడ్ నెంబరు అండ్ అదేవిధంగా post name, name of the post. So multi zone one, multi zone two. So ఇందులో వచ్చేసి O C, E W S, B C A, B C B, B C C, B C D ఈ విధంగా ఎస్సీ, ఎస్టీ, P H physical handicapped, sports, ex service man. So వీటికి సంబంధించి సో డీటెయిల్గా అయితే చూపించడం జరుగుతుంది. ఫస్ట్ చూస్తే మనము first post code number one deputy collector అండి. సో మల్టీ జోన్ వన్కి వచ్చేసి ఓసీలో ఆరు పోస్టులు అండ్ అదేవిధంగా ఈడబ్ల్యూఎస్కి రెండు, బీసీఏకి రెండు, బీసీబీకి ఒకటి, బీసీసీకి ఒకటి, బీసీడీకి ఒకటి, బీసీఈకి ఒకటి, ఎస్సీకి మూడు, ఎస్టీకి రెండు, ఫిజికల్ హ్యాండిక్యాప్ట్ ఒకటి. సో మొత్తం వచ్చేసి ఇరవై పోస్టులు అండి మల్టీ జోన్ వన్కి post code number one deputy collector. Next multi zone టూకి వచ్చేసి ఓసీ ఎనిమిది, ఈడబ్ల్యూఎస్ రెండు, బీసీఏ రెండు, బీసీబీ రెండు, బీసీసీ ఒకటి, బీసీడీ ఒకటి, బీసీఈ ఒకటి, ఎస్సీ వాళ్ళకి నాలుగు, ఎస్టీ వాళ్ళకు మూడు అండ్ ఫిజికల్ హ్యాండిక్యాప్ట్కి ఒకటి, మొత్తం ఇరవై ఐదు. సో డిప్యూటీ కలెక్టర్కి వచ్చేసి multi zone one, multi zone two రెండు కలిపితే నలభై ఐదు పోస్టులు అండి. ఓకేనా? And next second post code deputy deputy superintendent of police category టూకు చూస్తే మల్టీ జోన్ వన్కి వచ్చేసి సో ఓసీ పంతొమ్మిది అండ్ ఈడబ్ల్యూఎస్ ఐదు, బీసీఏ నాలుగు, బీసీబీ నాలుగు, బీసీసీ ఒకటి, బీసీడి వచ్చేసి మూడు, బీసీఈకి వచ్చేసి రెండు, ఎస్సీకి వచ్చేసి ఎనిమిది అండ్ ఎస్టీకి వచ్చేసి ఐదు అండ్ స్పోర్ట్స్కి ఇక్కడ ఒకటి ఉందండి. సో మల్టీ జోన్ టూకి వచ్చేసి స్పోర్ట్స్ కోటాకి multi zone one post code number two వచ్చేసి స్పోర్ట్స్ కోటాలో ఒకటి ఉంది యాభై రెండు అండ్ మల్టీ జోన్ టూ కూడా స్పోర్ట్స్ కోటాలో ఒకటి ఉంది. ఓసీ ఇరవై ఐదు, ఈడబ్ల్యూఎస్ ఆరు, బీసీఏ వచ్చేసి ఐదు, బి వచ్చేసి ఐదు, సి వచ్చేసి ఒకటి, బీసీడి వచ్చేసి మూడు, ఈ వచ్చేసి రెండు, ఎస్సీ వాళ్ళకు తొమ్మిది, ఎస్టీ వాళ్ళకు ఆరు. సో మొత్తం మల్టీ జోన్ టూకి అరవై మూడు పోస్టులు ఉన్నాయి, మల్టీ జోన్ వన్కి యాభై రెండు, టోటల్గా నూట పదిహేను పోస్టులు ఉన్నాయి. సో పోస్ట్ కోడ్ నెంబర్ టూకు చూసుకుంటే. And next post code number three చూస్తే సో మల్టీ జోన్ వన్కి ఓసీ ఐదు, ఈడబ్ల్యూఎస్ వన్, బీసీఏ ఒకటి, బీసీబీ వచ్చేసి ఒకటి, తర్వాత సి లేదు, డి లేదు, ఈ లేదు. అండ్ నెక్స్ట్ ఎస్సీ వాళ్ళకు రెండు, ఎస్టీ వాళ్ళకు ఒకటి, పిహెచ్ ఫిజికల్ హ్యాండిక్యాప్ట్ ఒకటి. సో టోటల్ మల్టీ జోన్ వన్కు పన్నెండు. అండ్ అదేవిధంగా చూస్తే మనము మల్టీ జోన్ టూకి వచ్చేసి ఓసీ పన్నెండు అండ్ ఈడబ్ల్యూఎస్ నాలుగు, బీసీఏ మూడు, బీసీబీ మూడు, బీసీసీ ఒకటి, డి ఒకటి, ఈ ఒకటి. సో ఎస్సీ వాళ్ళకి ఐదు, ఎస్టీ వాళ్ళకి నాలుగు అండ్ నెక్స్ట్ పిహెచ్కి వచ్చేసి రెండు. ఇది వచ్చేసి మల్టీ జోన్ టూకి ముప్పై ఆరు, మల్టీ జోన్ వన్కి పన్నెండు. సో మొత్తం నలభై ఎనిమిది పోస్టులు. పోస్ట్ కోడ్ నెంబర్ త్రీ అండి commercial tax officer. Next regional transport officer post code number four multi zone వన్కి వచ్చేసి మీరు చూసుకోండి ఒకసారి, ఓసీ వాళ్ళకు రెండు ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసి ఎస్సీ వాళ్ళకు ఒకటి ఉంది, అంతే మూడు పోస్టులు. అండ్ నెక్స్ట్ మల్టీ జోన్ టూకి వచ్చేసి ఓసీ ఒకటి, అంతే ఒకటి అండి. మూడు ప్లస్ ఒకటి టోటల్గా నాలుగే ఉన్నాయి ఇవి. Next post code number five. So district panchayat officer multi zone వన్కి ఓసీ వాళ్ళకు ఒకటి అండ్ నెక్స్ట్ బీసీఏకి ఒకటి, ఎస్సీ వాళ్ళకు ఒకటి, నాలుగు పోస్టులు. మల్టీ జోన్ టూకి వచ్చేసి ఓసీలో రెండు అండ్ ఎస్సీ వాళ్ళకు ఒకటి. సో టోటల్గా మూడు, నాలుగు ప్లస్ మూడు ఏడు ఉన్నాయండి ఇవి మల్టీ జోన్ వన్ టూ రెండు కలిపి. అండ్ నెక్స్ట్ ఆరో చూస్తే district registrar. So multi zone వన్కి వచ్చేసి ఓసీలో రెండు ఉన్నాయి, ఎస్సీ వాళ్ళకు ఒకటి ఉంది. అండ్ టోటల్గా మూడు multi zone one. Multi zone two వచ్చేసి ఓసీ ఒకటి, ఎస్సీ ఒకటి. అండ్ నెక్స్ట్ ఈడ వచ్చి ఫిజికల్ హ్యాండిక్యాప్ట్కి వచ్చేసి ఒకటి, సిఎఫ్ అంటే క్యారీ ఫార్వర్డ్ అండి ఇది. సో ఇవి మూడు ప్లస్ మూడు ఆరు ఉన్నాయి టోటల్గా. అండ్ నెక్స్ట్ సెవెంత్ చూస్తే డిప్యూటీ సూపరింటెండెంట్ ఆఫ్ జైల్ మెన్స్కి వచ్చేసి మల్టీ జోన్ వన్ ఓసీకి ఒకటి ఉంది అండ్ ఎస్సీ వాళ్ళకి ఒకటి ఉంది, టోటల్గా రెండు. అండ్ మల్టీ జోన్ టూ చూస్తే ఓసీ రెండు, ఎస్సీ వాళ్ళకి ఒకటి, సో టోటల్గా మూడు. Total multi zone one two కలిపితే టోటల్గా ఫైవ్. అండ్ నెక్స్ట్ ఎనిమిదోది assistant commissioner of labour multi zone వన్కి వచ్చేసి ఓసీ వాళ్ళకి రెండు అండ్ నెక్స్ట్ బీసీ ఏకి ఒకటి, ఎస్సీ వాళ్ళకి ఒకటి, టోటల్గా నాలుగు. మల్టీ జోన్ టూ చూస్తే ఓసీ రెండు అండ్ బీసీఏ వాళ్ళకు ఒకటి అండ్ ఎస్సీ వాళ్ళకు ఒకటి, టోటల్ నాలుగు. నాలుగు ప్లస్ నాలుగు ఎనిమిది పోస్టులు అయితే ఉన్నాయి అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ లేబర్కి. అండ్ నెక్స్ట్ చూస్తే అండ్ నైన్త్ది పోస్ట్ కూడా అండి, అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్. సో ఇందులో మల్టీ జోన్ వన్కి వచ్చేసి కేటగిరీ వైజ్గా చూసుకోండి, నేను పీడిఎఫ్ పెడతాను. సో ఓసీ వాళ్ళకి ఐదు, ఈడబ్ల్యూఎస్ ఒకటి, B C A one, B C B one, C లేదు, డి లేదు, ఈ లేదు, ఎస్సీ వాళ్ళకి రెండు, ఎస్టీ వాళ్ళకి ఒకటి. టోటల్ మల్టీ జోన్ వన్లో పదకొండు అండ్ నెక్స్ట్ మల్టీ జోన్ టూలో పంతొమ్మిది, టోటల్గా వచ్చేసి ముప్పై పోస్టులు ఉన్నాయి. And next municipal commissioner so grade టూకి సంబంధించి మల్టీ జోన్ వన్లోకి వచ్చేసి ఇవన్నీ బైఫర్కెట్స్ అండి. సో టోటల్గా వచ్చేసి మూడు ప్లస్ ఇది వచ్చేసి ముప్పై ఎనిమిది, సో ఫార్టీ వన్ అండి టోటలు. సో దీనికి సంబంధించి అండ్ నెక్స్ట్ లెవెన్త్ది డిస్టిక్ సోషల్ వెల్ఫేర్ ఆఫీసర్కి వచ్చేసి మల్టీ జోన్ వన్లో రెండు ఉన్నాయి, మల్టీ జోన్ టూలో ఒకటి ఉంది, టోటల్గా మూడు ఉన్నాయండి. సో ఇవి వచ్చేసి మనకు కేటగిరీ వైజ్గా. సో వీడియో లెంత్ అయిపోతుందని నేను ఇవి పీ కావాలంటే పీడిఎఫ్ నేను డిస్క్రిప్షన్లో పెడతాను, సో చూసుకోండి. నెక్స్ట్ ట్వెల్త్ చూస్తే డిస్టిక్ బ్యాక్వర్డ్ క్లాసెస్ డెవలప్మెంట్ ఆఫీసర్ది. So multi zone one O C వాళ్ళకు ఒకటి ఉంది, మల్టీ జోన్ టూలో ఓసీ వాళ్ళకు ఒకటి ఉంది అండ్ నెక్స్ట్ ఎస్సీ వాళ్ళకు ఒకటి ఉంది, multi zone one multi zone టూలో వన్ వన్ ఉన్నాయి. ఫిజికల్ హ్యాండిక్యాప్ట్ వాళ్ళకి మల్టీ జోన్ వన్లో ఒకటి ఉంది carry forward. So multi zone వన్కి మూడు ఉన్నాయి, టూకి రెండు ఉన్నాయి, టోటల్గా ఐదు. Next district tribal welfare officer multi zone వన్కి వచ్చేసి రెండు పోస్టులు ఉన్నాయండి టోటల్గా one plus one. And next సో ఇందులో వన్ ఉంది, కింద దాంట్లో వన్ ఉంది. టోటల్గా టూ పోస్టులు ఉన్నాయి. మల్టీ జోన్ వన్కి వన్, మల్టీ జోన్ టూకి one. And next district employment officer వచ్చేసి మల్టీ జోన్ వన్లో వన్ ప్లస్ ఇక్కడ వచ్చేసి ఇది ఎస్సీ వాళ్ళకు one plus one carry forward ఉన్నాయి. సో మొత్తం మూడు పోస్టులు ఉన్నాయి. నెక్స్ట్ మల్టీ జోన్ టూకి వచ్చేసి ఓసీలో one plus one carry forward two ఉన్నాయి. సో టోటల్గా ఐదు పోస్టులు అయితే ఇక్కడ ఖాళీగా ఉన్నాయండి. నెక్స్ట్ చూస్తే administrative officer including law secre law secretary and treasurer grade టూకి సంబంధించి మల్టీ జోన్ వన్లోకి వచ్చేసి తొమ్మిది పోస్టులు ఉన్నాయి. మల్టీ జోన్ టూలోకి వచ్చేసి పదకొండు పోస్టులు, టోటల్గా ట్వంటీ పోస్ట్ అయితే ఇందులో ఉండడం జరిగింది. నెక్స్ట్ పదహారోది post code assistant treasury officer. So ఇందులో వచ్చేసి మల్టీ జోన్ వన్కి ట్వంటీ పోస్టులు ఉన్నాయి, మల్టీ జోన్ టూకి ఎయిటీను, సో మొత్తం ముప్పై ఎనిమిది పోస్టులు ఉన్నాయి. అండ్ అసిస్టెంట్ ఆడిట్ ఆఫీసర్కి వచ్చేసి సో మల్టీ జోన్ వన్లో ఇరవై నాలుగు, మల్టీ జోన్ టూలో పదిహేడు, నలభై ఒక్క పోస్టులు అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఎంపీడీఓ చూడండి. సో ఎంపీడీఓకి వచ్చేసి మల్టీ జోన్ వన్లో ఎనభై మూడు పోస్టులు ఉన్నాయి అండ్ మల్టీ జోన్ టూలో యాభై ఏడు పోస్టులు, మొత్తం నూట నలభై పోస్టులు అయితే ఉన్నాయి మల్ ఎంపీడీఓ పోస్టులకి. సో చూడండి, ఇందులో ఓసీకి వచ్చేసి ఇరవై ఐదు ప్లస్ రెండు క్యారీ ఫార్వర్డ్ మల్టీ జోన్ వన్లో, అండ్ ఎనిమిది ఏమో ఈడబ్ల్యూఎస్, ఏడు ఏమో బీసీఏ, ఆరు వచ్చేసి బీసీబీ, ఒకటి వచ్చేసి బీసీసీ, ఐదు వచ్చేసి బీసీడీ, మూడు వచ్చేసి బీసీఈ, పన్నెండు ఎస్టీ, ఎనిమిది ప్లస్ ఒకటి క్యారీ ఫార్వర్డ్ ఎస్టీ, అండ్ అదేవిధంగా మూడు ప్లస్ ఒకటి క్యారీ ఫార్వర్డ్ ఇదేమో ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ స్పోర్ట్స్ ఒకటి, ఎనభై మూడు పోస్టులు అయితే మల్టీ జోన్ వన్కు ఉన్నాయి. మల్టీ జోన్ టూకి వచ్చేసి మనకు యాభై ఏడు పోస్టులు ఉన్నాయి. సో టోటల్గా వచ్చేసి మనకు ఫైవ్ సిక్స్టీ త్రీ పోస్ట్కి సంబంధించి సో డీటెయిల్ అనేది. సో ఫ్రెండ్స్, సో వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. సో అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. Thank you.